హాయ్ అండి గుడ్ మార్నింగ్ వెల్కమ్ బ్యాక్ టు యూనిజ్ డబాకా ఛానల్కి ఇక షెడ్యూల్స్ వచ్చినాయి టెట్ షెడ్యూల్స్ ఈ రోజు కూడా మించిపోయింది ఏం లేదు ఇక మూడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఉన్నది జనవరి మూడు నుంచి ఇగో ఇరవైయో తారీఖు వరకు ఉన్నారు ఎగ్జాములు ఉన్నాయి ఇక టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు సూపర్గా చదువుకోవచ్చు ఇప్పుడు కూడా ఓకేనా మీరు ఏం లేదు రివిజన్ చేయాలి ఎక్కడెక్కడో చూసుకుందాం ఒక్కసారి ఇక లాస్ట్ వర్డోళ్ళు లక్కీ అన్నట్టు ఎప్పుడు లక్కీ కాదు ఓకేనా చదవాలి చదివిన టెన్షన్ పోతుంది ఎగ్జామ్ డేటు జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు షిఫ్ట్ వన్ మార్నింగ్ ఏమో తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఫస్ట్ రోజు మూడో రోజు పేపర్ టూ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అండి ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం ఎవరెవరికి అంటే హనుమకొండ హైదరాబాద్ జోగులాంబ గద్వాల్ మేడ్చల్ మల్కాజిగిరి ఖమ్మం జన్గావ్ మెదక్ భీం ఆసిఫాబాద్ కామారెడ్డి ఓకే ఇది ఎప్పుడు మూడో రోజు థర్డ్ షిఫ్ట్ టూ టూ పిఎం నుంచి ఫోర్ థర్టీ పిఎం వరకు పేపర్ టూ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం ములుగు కరీంనగర్ మహబూబాబాద్ నారాయణపేట భద్రగి భద్రాద్రి కొత్తగూడెం సిద్దిపేట్ సూర్యాపేట్ ఓకే తర్వాత ఫోర్త్ జనవరి షిఫ్ట్ వన్ పేపర్ టూ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం మంచిర్యాల్ నాగర్ కర్నూల్ నల్గొండ రాజన్న సిరిసిల్ల జయశంకర్ భూపల్లి భూపాలపల్లి నిర్మల్ నిజామాబాద్ రంగారెడ్డి ఓకే తర్వాత ఫోర్త్ జనవరి షిఫ్ట్ టూ పేపర్ టూ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం యాదగిరి భువనగిరి యాదాద్రి భువనగిరి संगारे मेहबूबा नगर पेदपली आदर्श विकाराबाद वनपर्ति आदिलाबाद वरंगल जगित्या, ओके okay? तरवा शिफ्ट वन पेपर टू सोशल स्टडी आदिलाबाद భద్రాద్రి కొత్తగూడెం హనుమకొండ హైదరాబాద్ జగిత్యాల్ జన్గావ్ జయశంకర్ భూపాలపల్లి రాజన్న సిరిసిల్ల జోగులాంబ గద్వాల్ కామారెడ్డి పెద్దపల్లి ఓకే తర్వాత ఫిఫ్త్ షిఫ్ట్ టూ పేపర్ టూ సోషల్ స్టడీస్ करीम नगर खम्मम, कोमरम भी, आसीफाबाद महबूबाबाद, महबूब नगर मंचरिया मेदक ओके तरह सिक्स तो, शिफ्ट वन पेपर टू सोशल स्टडीज नागरकर्नूल నల్గొండ నారాయణపేట్ నిర్మల్ వికారాబాద్ అదర్స్ నిజామాబాద్ తర్వాత జూన్ సిక్స్త్ జనవరి సిక్స్త్ షిఫ్ట్ టూ పేపర్ టూ సోషల్ స్టడీస్ యాదాద్రి భువనగిరి రంగారెడ్డి సంగారెడ్డి వరంగల్ మేడ్చల్ మల్కాజిగిరి వనపర్తి సిద్దిపేట్ సూర్యాపేట్ తర్వాత ఎయిత్ షిఫ్ట్ వన్ పేపర్ వన్ నుండే స్టార్ట్ అండి ఇక పేపర్ వన్ పేపర్ వన్ మంచిర్యాల్ మెదక్ ములుగు నాగకర్నూల్ నల్గొండ నారాయణపేట మేడ్చల్ మల్కాజిగిరి వనపర్తి ఎయిత్ షిఫ్ట్ టూ పేపర్ వన్ హనుమకొండ కామారెడ్డి నిజాంబాద్ కరీంనగర్ రాజన్న సిరిసిల్ల రంగారెడ్డి సంగారెడ్డి యాదాద్రి భువనగిరి నైన్త్ షిఫ్ట్ వన్ పేపర్ వన్ వికారాబాద్ సిద్దిపేట్ జయశంకర్ భూపాలపల్లి వరంగల్ ఖమ్మం కొమరంభీం ఆసిఫాబాద్ నైన్త్ ఒకటే ఉందేమో టెన్త్ లేదు మళ్ళీ లెవెంత్ లెవెంత్ షిఫ్ట్ వన్ పేపర్ వన్ ఆదిలాబాద్ భద్రాద్రి కొత్తగూడెం సూర్యాపేట్ హైదరాబాద్ జగిత్య తర్వాత లెవెంత్ షిఫ్ట్ టూ పేపర్ వన్ మహబూబాబాద్ మహబూబ్నగర్ పెద్దపల్లి జన్గాం నిర్మల్ జోగులాంబా గద్వాల్ అదర్స్ తర్వాత పంతొమ్మిది జనవరి పంతొమ్మిది షిఫ్ట్ వన్ పేపర్ వన్ బెంగాల్ అన్ని ఇంకా ఎక్కడున్నాయి ఇప్పుడు తమిళ్ ఉర్దూ అన్ని లాంగ్వేజ్ ఆల్ డిస్టిక్స్ ఆల్ డిస్టిక్స్ ట్వంటీ జనవరి ట్వంటీ షిఫ్ట్ వన్ నైంటీన్త్ కూడా షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ లేదు షిఫ్ట్ వన్ పేపర్ టూ ఇక్కడ ఏంది హిందీ కన్నడ తమిళ్ ఉర్దూ మరాఠీ సంస్కృతి ఆల్ డిస్ట్రిక్స్ ఇక్కడ పేపర్ టూ మ్యాథమెటిక్స్ సైన్స్ సోషల్ స్టడీస్ ఓకే ఆల్ డిస్టిక్స్ ఓకేనా మరి ఇక అర్థమైందో చూడరు ఇక ఇక నచ్చితే లైక్ చేయాలి సబ్స్క్రైబ్ చేయాలి షేర్ చేయాలి ఓకేనా ఇక ఎప్పుడు ఎప్పుడైనా తెలిసిపోయింది కదా ఇక మంచిగా నీట్గా కూసోర్రీ ఏం లేదు చేసిందే రివిజన్ చేయడం రాని రాని సబ్జెక్టులు పోకుండా పోయి పోకుండా వచ్చిన సబ్జెక్టుల మీద ఫోకస్ ఇవ్వండి ఒకటి సైకాలజీ ఒకటి తెలుగు తెలుగులో ఒక్క మార్కు పడగొట్టుకోవద్దు మన వీడియోస్ కూడా ఫుల్ ఉన్నాయి ట్రిక్స్ ద్వారా ఉన్నాయి లాస్ట్ ఇయర్ మన వీడియోస్ చూసి రాసిన వాళ్ళకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మార్కులు వచ్చాయి తెలుగులో మీరు కామెంట్స్ అవుతే మీకు తెలుస్తుంది బిరుదులు కానీ శతకాలు కానీ ఈ పెద్ద పెద్ద వీడియోస్ ఆల్మోస్ట్ అండ్ల నుంచే వచ్చాయి కాబట్టి మీరు ఒక్కసారి చూడండి అన్ని టెక్స్ట్ బుక్ ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్స్ చూపిస్తూ బ్యాక్ సైడ్ ఉన్నాయి అట్టాల మీద ఉన్నాయి ప్రతి ఒక్కటి నేను నా వేలో చెప్పాను మీకు ఎక్కడైనా రవగింజ అంతా కూడా నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇంకా మీ బంధుమిత్రులకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఓకేనా ఇప్పుడు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎందుకంటే మన దగ్గర తెలుగు వీడియోస్ మొత్తం ప్రాక్టీస్ బిట్స్ మెథడు తెలుగు మెథడు సోషల్ మెథడ్ ప్రాక్టీస్ బిట్స్ సోషల్ మూడో తరగతి నుంచి అంటే ఈవీఎస్ నుంచి టెన్త్ వరకు మొత్తం పాయింట్ వదలకుండా పాయింట్ టు పాయింట్ మొత్తం మొత్తం ఉన్నాయి ప్రాక్టీస్ బిట్స్తో సహా ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి సోషల్ మెల్లి చేసే ఉద్దేశం కూడా ఉంది ఇంకా షార్ట్లో ఇంకా షార్ట్లు చేసే వి ఉద్దేశం ఉంది కాబట్టి దయచేసి ఒకసారి చూడండి సైకాలజీ కూడా చాలా చాలా ఉన్నాయి ఇంకా చాలా చేయమని చెప్తున్నారు మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి నెక్స్ట్ ఇయో అంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియో కూడా చాలా అవసరం వచ్చే వీడియోనే తెలుగులో అప్లోడ్ చేస్తున్నాను ఒక్కసారి చూడండి ఓకేనా మరి షార్ట్స్లో కూడా ఒక్కొక్క మార్కు రెండు రెండు మార్కులు దాగున్నాయి ఒక నిమిషం వీడియోలో ఒక రెండు మూడు మార్కులు రావాలంటే అది చాలా అద్భుతమే నా వీడి నా షార్ట్స్ అనే కాదు ఎవరి అయినా సరే ఓకేనా దయచేసి ఒకసారి చూడండి నచ్చితే లైక్ చేయండి నేర్చుకునే ప్రయత్నం చేయండి మీరు ఏం చేయొద్దు ఇప్పటికీ ఆ ఉన్న ఇరవై రోజులు ఇప్పుడు ఈ ఈరోజు పదిహార పదిహేర పదహార ఎన్ని రోజులు ఉన్నా సరే ఆ ఉన్న రోజులలో డిస్ట్రిబ్యూట్ చేసుకొని టైము మీ సబ్జెక్ట్ ఏదైతే దాన్ని తెలుగు అండ్ సైకాలజీ వదిలో చింపేయాలి చింపి చింపేయాలి మీకు ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ ఓకేనా మరి ఇక నచ్చితే లైక్ చేయాలి సబ్స్క్రైబ్ చేయాలి షేర్ చేయాలి చదివితే చదువు పదే పదే చదవండి ఒక టాపిక్ వదిలేసినా సరే ఒక లెసన్ వదిలేసినా సరే కానీ చదివింది మాత్రమే చదవాలి ఒకసారి చదువుకుని పోతే కాదు ఆల్రెడీ మనకు అంత తెలుసు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం చదివే ఉన్నాం యాభై పర్సెంట్ ఇంకొంచమే చదవాలి కాబట్టి ఒకసారి రివిజన్ చేయండి తప్పకుండా ఓకేనా ఇక మీరు నచ్చితే లైక్ చేయాలి సబ్స్క్రైబ్ చేయాలి షేర్ చేయాలి తప్పకుండా ఓకేనా చదువురి చదువురి నో ప్రాబ్లం ఓకే పాత ఆలోచనలతో పాత ఆలోచనలతో చెప్పాలి మీరే అలవాట్లతో పాత ఆలోచనలతో పాత అలవాట్లతో కొత్త మార్పులను ఆశించడం మూర్ఖత్వం నువ్వు మారితే నీ ఆలోచనలు మారితే నీ ఫలితాలు మారుతాయి అంతే కదా వంద బుక్కులు వంద సార్లు తిరగడం కంటే ఒక బుక్ని సార్లు తిరిగితే ఆ వంద మార్కులు అళ్ళకెళ్ళే వస్తాయి ఓకేనా అలాగే నచ్చితే లైక్ చేయాలి సబ్స్క్రైబ్ చేయాలి షేర్ చేయాలి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి మీకు రుణపడి ఉంటా నేను ఓకే ఇక నా లక్ష్యం ఏం లేదు కొంచెం వీడియోస్ అన్నీ హెల్ప్ చేయడానికే అంటే ఫ్రీగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి అవైలబుల్గా లేని వాళ్లకు అంటే ఆఫీసులలో ఉన్నగా ఉమెన్స్ కానీ ఇంకా చాలామందికి ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ బయట జాబ్ చేసే వాళ్ళు కానీ ఇక్కడ బస్సులలో కూర్చున్నా కూడా జర్నీ చేస్తున్న టైంలో లంచ్ టైంలో ఇలా వీడియోస్ అవసరం వస్తాయి కాబట్టి ఒక యాప్లో ఉన్నట్టు ఉన్నాయి సోషల్ అండ్ తెలుగు వచ్చేసి ఓకే సైకాలజీ ఇంకొక కొన్ని చేసేది ఉంది అంతే ఓకే చేసే ప్రయత్నం అయితే చేస్తాను నేను ఓకే మరి మీరు కామెంట్ చేసుకున్న ఇక సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు బాయ్ టేక్ కేర్ నో ప్రాబ్లం ఇప్పటికైనా చదవాలి చదివితే ఇప్పుడు కూడా పాస్ అయినట్టు జీరో మీద ఉన్నా కూడా ఇప్పుడు కూడా పాస్ కావచ్చు ఇప్పుడు కూడా టెట్ వస్తుంది జీరోలో ఉన్న కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసిన టెట్టు తప్పకుండా వస్తుంది వాళ్ళ ఐదు రోజులు ఐదు రోజులు ఐదు రోజులు ఐదు తెలుగు ఐదు రోజులు అవుతుందా మేడం అంటే అవుతుంది మన ఆలోచన గట్టిగా ఉన్నప్పుడు మన ఆచరణ కూడా గట్టిగా ఉంటుంది ఓకేనా ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ టేక్ కేర్